కావలి బ్రిడ్జి సెంటర్లో జనసేన సిద్దు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యి సిద్దుకు శుభాకాంక్షలు తెలిపారు. అందరి సమక్షంలో సిద్దు కేక్ కట్ చేశారు. రక్తదానం చేస్తున్న యువతను ఎమ్మెల్యే అభినందించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సిద్దు యువ నాయకుడిగా, ధైర్యవంతుడుగా, సమస్యలు పరిష్కరించాలని తపన, పేదవారికి అండగా ఉండాలని నిరంతర ఆలోచనాపరుడని, పవన్ కళ్యాణ్ అభిమాన పవన్ కళ్యాణ్ అభిమానిగా వారు పెట్టిన పార్టీలో కొనసాగుతూ కూటమి ప్రభుత్వంలో మాకు ఎంతో దగ్గరైనట్లు చెప్పారు. అన్ని రంగాల్లో తనదైన ముద్ర వేస్తూ ముందుకు సాగుతున్న సిద్ధుని అభినందించారు. సిద్ధు మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా గత పన్నెండు సంవత్సరాలుగా భగత్ సింగ్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో రెండు వందల యూనిట్లకు తక్కువ కాకుండా రక్తదానం చేస్తున్నట్లు చెప్పారు.
సోదరుడు సిద్ధు గారి పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు వారికి జన్మదిన శుభాకాంక్షలు అందిస్తూ, యువ నాయకుడు, యువరక్తం కలిగిన వ్యక్తి, ధైర్యవంతుడు, సమస్యల్ని పరిష్కరించాలనే తపన ఉన్నటువంటి వ్యక్తి, ఎంతటి సమస్యనైనా పరిష్కారం ఎతకగలిగిన వ్యక్తి, స్పందించే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి, సమస్యకు చెల్లించిపోయి పేదవారికి అండగా ఉండాలనే ఒక మనస్తత్వంతో ఉన్నటువంటి వ్యక్తి సిద్ధు గారు. కావలిలో జనసేన పార్టీకి ప్రజారాజ్యం దగ్గర నుంచి కూడా చిరంజీవి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానాలతో వాళ్ళ వ్యక్తిగత ఫ్యాన్స్ ప్రేమనే పార్టీ ప్రేమగా పెంచుకొని జనసేనలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని ఎప్పుడూ జనం కోసం నిరంతరం కూడా నమ్ముకున్న కార్యకర్తల కోసం, ప్రజా సమస్యల కోసం నిరంతరం కూడా పోరాడుతూ మొన్నటి జరిగిన ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఫ్రంట్గా ఏర్పడిన తరుణంలో నాకు ఒక మంచి మిత్రుడిగా, ఒక మంచి శిష్యుడిగా, ఒక మనసున్నటువంటి వ్యక్తిగా, కావలి సమస్యలను పరిష్కరించాలనే తపనున్నటువంటి వ్యక్తిగా నాకు దగ్గర అవటం, ఈ రోజున అన్ని రంగాల్లోనూ ఈరోజు ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కానీ, సోషల్ యాక్టివిటీస్లో కానీ, రక్తదాన శిబిరాలని నిర్వహిస్తూ నిరంతరం ప్రజలకి ఏదో విధంగా సేవలు అందిస్తూనే ఆధ్యాత్మిక పరంగా వినాయక చవితి ఉత్సవాలను నిర్వహిస్తూ అన్ని రంగాల్లో తనకంటూ ఒక ముద్రను వేసుకుని, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో క్రికెట్ ఆడటానికి చిన్న స్టేడియం కూడా ఇక్కడ లేనటువంటి పరిణ పరిస్థితుల్లో వాళ్ళ కూతుర్ని ఈ దేశ క్రికెటరాలుగా చేయాలనే ఒక ఆలోచనతో ఒక్క బిడ్డకే పరిమితం కాకూడదు, కావలిలో ఉన్నటువంటి అందరూ కూడా దాంట్లో పాలు పంచుకునే విధంగా ఈరోజు క్రికెట్ అసోసియేషన్ కూడా కావలిలో పెంపొందించి కావలి విద్యార్థులు ఎక్కువ మంది ఈరోజు జిల్లాలో ఆడుతున్నారంటే దాంట్లో సిద్ధు యొక్క కృషి ఎంతైనా ఉందని చెప్పక తప్పదు. అటు ఆటల పరంగా, సామాజిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా, కుటుంబ పరంగా ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వాన్ని పుణికిపుచ్చుకుని కావలి పట్టణంలో యూత్తో ఒక అట్రాక్ట్, ఒక కనెక్షన్ ఏర్పరచుకుంటూ నిరంతరం కూడా ఏ కార్యక్రమం చేసినా పెద్దలకు తెలియజేస్తూ అందరితో మంచి ర్యాపో మెయింటైన్ చేస్తున్నటువంటి సిద్ధుకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈరోజు కావలి బ్రిడ్జ్ సెంటర్లో భగత్ సింగ్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో దగ్గర దగ్గరగా పన్నెండు సంవత్సరాల నుంచి బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ మధ్య ఏంటంటే ఒక టూ ఇయర్స్ నుంచి భగత్ సింగ్ యూనియన్ తరపున ప్రత్యేకంగా బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం రెండు వందల పైగా యూనిట్స్ ఇస్తూ ఈ కావలిపట్టణంలో ఉన్నటువంటి యువత యువత స్వచ్ఛందంగా వచ్చి ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మా భగత్ సింగ్ యూత్ ఫోర్స్ ముఖ్య ఉద్దేశం ఎప్పుడు కూడా యువతని చైతన్యపరచాలి, యువత చేత సేవా కార్యక్రమాలు చేయించాలి, యువతని మంచి మార్గంలో నడపాలని ఒక ఆలోచనతోటే భగత్ సింగ్ యూత్ ఫోర్స్ వారు రక్తదానం అయితేనేమి, అలాగే ముఖ్యంగా క్రికెట్ టోర్నమెంట్, స్పోర్ట్స్ పరంగా క్రికెట్ టోర్నమెంట్స్ అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, ఇవన్నీ కూడా నిర్వహించు నిర్వహిస్తూ వస్తూ ఉంటాము.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.